హాయ్ అండి, నమస్తే, welcome to Lakshmi Prasanna handlooms. ఈరోజు అయితే కొత్త కలెక్షన్ అండి, మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా కొత్తగా అయితే వచ్చినాయి అండి, ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్. ఇదొక మోడల్ అయితే కొత్తగా వచ్చిందండి. అలాగే ఇది ఇదొక మోడల్ అండి మంగళగిరి పట్టు సారీస్లో ఇదొక మోడల్ అయితే వచ్చిందండి. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి మీకు అలాగే సారీ అయితే చిన్న బుట్ట వస్తుంది. అలాగే నెక్స్ట్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి, చిన్న కంచి బార్డర్ వచ్చి వస్తుంది, చిన్న కంచి బార్డర్. అలాగే పైన టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. సారీ అంతా సిల్వర్ బూటాలు అయితే వస్తాయండి. ఈ మూడు మోడల్స్ అయితే ఫుల్ కలర్స్ అయితే వచ్చాయి. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, లేట్ చేయకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతిదీ కూడా చూడండి. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి, ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్. ఫస్ట్గా వచ్చేసి మీకు చిన్న బుట్ట సారీస్ అండి ఇవి, కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది, చిన్న బుట్ట సారీస్. మంగళగిరి కాటన్ మంగళగిరి పట్టు సారీస్ అంటే ప్రతి సారీకి కూడా మీకు సిల్వర్ బార్డర్ వస్తుంది. అలాగే మీకు సిల్వర్ బుట్టలు వస్తాయి, అలాగే గోల్డ్ బుట్టలు కూడా వస్తాయండి. ఇది మీకు వచ్చి రెండు వైపులో కూడా సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చేసి మీకు ఇలా కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చిందండి పళ్ళు, ఇది పళ్ళు వచ్చింది. సారీ మొత్తం అంతా మీకు ఇదిగోండి, సారీ అంతా ఇలా బుట్టలు అయితే వస్తాయి. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవన్నీ, ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి. మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది, సారీ అంతా ఇలా వస్తుంది. ఇది ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. సారీ ప్రైస్ మూడు వేల ఏడు వందల రూపాయలండి. ఆఫర్లో ఇస్తున్నాను, only two thousand seven hundred rupees అండి. Only two thousand seven hundred rupees. Mangalagiri పట్టు సారీస్ అండి. ఆఫర్లో ఓన్లీ రెండు వేల ఏడు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. కొరియర్ చార్జ్ సెపరేట్గా ఉంటుందండి. లైట్ వెయిట్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అండి ఇవి, ప్యూర్ హ్యాండ్లూము మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి. మంగళగిరి పట్టు సారీస్ అంటే డైరెక్ట్ మంగళగిరి వెళ్ళి తెచ్చిన సారీస్ అయితే కాదండి, మనం పర్చేస్ చేసిన చేసిన సారీస్ అయితే కాదు. ఈ మంగళగిరి మోడలే మా ఉప్పాడలో అయితే మా మగ్గాల మీద అయితే పెట్టించామండి. అందువలన అయితే ఈ ప్రైజెస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఇదే మంగళగిరి అయితే మీకు చాలా అయితే కాస్ట్ అమ్ముతున్నారు. ఒకసారి మీరు అక్కడ కూడా చూసుకుంటే మీకు ఐడియా వస్తుందండి. ఇది ఉప్పాడలో తయారు చేసిన సారీ, ఓన్లీ ఉప్పాడలో తయారు చేసిన సారీ అండి. ఇది ప్యూర్ మంగళగిరి పట్టు సారీ అండి. నెక్స్ట్ కలర్ అండి. ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ అయితే వచ్చిందండి. ఇది ఇది బ్లౌజ్ పీస్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. మంగళగిరి పట్టు సారీ అండి ఇది. ఏడిపోతుందా? మంగళగిరి పట్టు సారీ అండి. సారీ అంతా మీకు సిల్వర్ గోల్డ్ బుట్టలు వస్తాయి. పళ్ళు వచ్చి ఇలా క్రీమ్ కలర్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలరు బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి, హ్యాండ్లూమ్ సారీస్. సారీ వెయిట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. సారీ ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight అండి.
అలాగే ఇంకొకటి చెప్పి చెప్పే విషయం ఏంటంటే, చాలామంది నా ఛానల్ నేమ్ వచ్చేసి లక్ష్మీ పద్మజ అని చెప్పేసి ఉన్నదండి. Only channel name Lakshmi Padmaja handlooms అండి. కాకపోతే మా షాపు పేరు వచ్చేసి శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. చాలామంది పాపం ఉప్పాడ వచ్చి కాల్ చేస్తున్నారు, లక్ష్మీ పద్మజ ఎక్కడా లేదని చెప్పేసి. నేను ఆల్రెడీ వీడియోలో కూడా చెప్తున్నానండి, లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అని ఛానల్ నేమ్ ఓన్లీ కూడా ఓన్లీ ఛానల్ నేమే లక్ష్మీ పద్మజ హ్యాండ్లూమ్స్ అండి. షాప్ పేరు వచ్చేసి లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి మీకు ఉప్పాడ కొత్తపల్లి యూనియన్ బ్యాంక్ పక్కనే ఉంటుందండి. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. Only channel name Lakshmi Padmaja handlooms అని ఉంటుంది ఛానల్ నేమ్ మట్టికే. షాప్ పేరు వచ్చేసి మీకు లక్ష్మీ ప్రసూన హ్యాండ్లూమ్స్ అండి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. చాలామంది కూడా వస్తున్నారు, వచ్చి కాల్ చేస్తున్నారండి, లక్ష్మీ పద్మజ అని ఎక్కడా లేదండి, లక్ష్మీ పద్మజ అని పెట్టారని చెప్పేసి. ఛానల్ నేమ్ మట్టుకే లక్ష్మీ పద్మజ అండి. షాప్ నేమ్ వచ్చేసి లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్. ఈరోజు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ఓన్లీ మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి. నెక్స్ట్ కలర్ వచ్చేసి లెవెండర్ కలర్ అండి. సారీ కలర్ లెవెండర్ వచ్చింది. అలాగే లెవెండర్ కలర్ మీద సిల్వర్ బుట్టలు అండి. ఇవన్నీ సిల్వర్ బుట్టలు అయితే వస్తాయి. హ్యాండ్ వీవింగ్ సారీస్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తుందండి. పళ్ళు కలర్ ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజు ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది లెవెండర్కి యాష్ కలర్ అయితే వచ్చింది పళ్ళు బ్లౌజు. సారీ మొత్తం అంతా మీకు హ్యాండ్ బుట్టలు అయితే వస్తాయండి. లైట్ వెయిట్ అండి సారీ. సారీ వెయిట్ వచ్చి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. సారీ ప్రైస్ వచ్చి only two thousand seven hundred rupees అండి. మార్కెట్లో ఇదే సారీ మీకు three thousand seven hundred rupees అయితే సేల్ చేస్తున్నారు. మనం ఇచ్చే offer price only two thousand seven hundred rupees అండి. సారీ ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. అలాగే ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలండి. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తాయి. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి. నెక్స్ట్ కలర్ అండి, పళ్ళు అండి. ఇది పళ్ళు కలర్ సేమ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి. సారీ అంతా మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. Sari price only two thousand seven hundred rupees అండి. కొరియర్ చార్జ్ సెపరేట్గా ఉంటుంది, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి. మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ కాబట్టి కొరియర్ చార్జ్ సెపరేట్గా ఉంటుందండి. Two thousand seven hundred rupees అండి సారీ ప్రైస్. ప్యూర్ మంగళగిరి పట్టు అండి, హ్యాండ్లూమ్ సారీ అండి. ఈ మోడల్స్ కూడా మా ఉప్పాడలో అయితే తయారు చేస్తున్నామండి. నేను అదే మంగళగిరి వెళ్ళి పర్చేజ్ చేసుకొస్తే కనుక ఈ ప్రైజెస్కి అయితే నేను ఇవ్వలేనండి. ఎందుకంటే అక్కడ మళ్ళీ హ్యాండ్ మారుతుందండి. అక్కడ అక్కడ వేవర్ దగ్గర కొనాలి, మళ్ళీ నేను సేల్ చేసుకోవాలి. సో దానివల్ల ఇదే సారీ మీకు అప్పుడు నేను రిటైల్గా అమ్మాలి అమ్మవలసి వస్తుంది. కాకపోతే సొంత మగ్గాల మీద సారీస్ కాబట్టి హోల్సేల్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇదిగోండి సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
Sari price only two thousand seven hundred rupees అండి. Two thousand seven hundred rupees. ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయండి. హ్యాండ్లూమ్ శారీస్ మొత్తం అన్నీ ఒకసారి రావండి. ఏ రోజు తయారైన శారీ ఆ రోజు వస్తూనే ఉంటాయి. సో దానివల్ల సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి. ఇవి అయిపోయాక మళ్ళీ వస్తే రావచ్చు, కానీ ఈ కలరు ఒకేసారి నాలుగైదు చీరలు అయితే రావండి. పవర్ లూమ్ చీరలు అనుకోండి, ఒకే కలరు నాలుగైదు చీరలు ఒకేసారి మగ్గం మీద అయిపోద్దండి. ఇది హ్యాండ్లూమ్ శారీ కాబట్టి ఏ రోజుకి ఆ రోజు చీర అయిపోతూ ఉంటుంది. అలాగే పట్టుకొచ్చేసి మళ్ళీ ఇచ్చేస్తుంటారు మాకు. సో దానివల్ల వచ్చిన శారీ వచ్చినట్టుగానే వీడియో తీసి పెడుతుంటామండి. అంటే చాలామంది అనుకుంటుంటారు ఒకే ఒకే కలరు నాలుగైదు చీరలు ఉంటాయి కదా అని చెప్పేసి అనుకో అనుకోవచ్చు మీరందరూ కూడా. కాకపోతే ఇదేంటంటే హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి మగ్గం మీద తయారవుతా తయారవగానే వేవర్ అయితే మా దగ్గరికి పట్టుకొచ్చి ఇచ్చేస్తాడండి. ఎందుకంటే లోకల్ మగ్గాలు కాబట్టి ఏ రోజుకి ఆ రోజు వచ్చేస్తుంటాయి శారీస్ అయితే మగ్గాల మీద నుంచి. శారీ కలర్ అండి ఇది. పళ్ళు వచ్చేలా గ్రీన్ అయితే వచ్చింది. పళ్ళు సేమ్ పళ్ళు colour plain green green blouse అయితే వచ్చిందండి. ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అండి ఇవి. లైట్ వెయిట్ వస్తుంది. Sari weight three fifty grams వస్తుంది. సారీ వెయిట్ అయితే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వస్తుంది ఇది. Light weight sari price two thousand seven hundred rupees అండి. కొరియర్ అయితే సెపరేట్గా ఉంటుంది, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి. నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు, పళ్ళు కలర్ బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా మీకు dark green, bottle green, bottle green sari అంతా. సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది రెండు వైపులో కూడా. అలాగే సారీ అంతా సిల్వర్ బార్డర్లు అయితే వచ్చేయండి. ఇలా వస్తుంది సారీ మొత్తం. Two thousand seven hundred rupees అండి సారీ ప్రైస్. నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి. హ్యాండ్లూమ్ సారీస్, లైట్ వెయిట్ అయితే వస్తుంది. సారీ వెయిట్ అయితే ఓన్లీ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వస్తుంది ఇది. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసిన వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. సారీ ఉంటే కనుక డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంది, ఎక్కువ అయితే స్టాక్ అయితే లేదండి. లిమిటెడ్ స్టాక్ వచ్చింది. మోడల్కి టెన్ పీసెస్ అయితే వచ్చేయండి. నెక్స్ట్ కలర్ పళ్ళు అండి ఇది. ఇదిగోండి పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి. Saree price only two thousand seven hundred rupees అండి, రెండు వేల ఏడు వందల రూపాయలండి. కొరియర్ అయితే సెపరేట్గా ఉంటుంది. ఒకసారి మీరు చూపెట్టి లైటింగ్ ఇక్కడ సూపర్. నెక్స్ట్ సారీ అండి, ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్. ఇది పళ్ళు కలర్ వచ్చింది, పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. Saree price only two thousand seven hundred rupees అండి. కొరియర్ చార్జ్ ఒకటి సెపరేట్గా ఉంటుంది, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కదండి. సారీ ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది కంచి బార్డర్ అయితే వస్తుంది. గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్లో మళ్ళీ బుటాలు అయితే వచ్చాయండి ఇవి. ఇది కూడా మీకు ప్యూర్ మంగళగిరి పట్టులో రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇది ఇది రిచ్ పళ్ళు అండి. ఇది ఇది రిచ్ పళ్ళు అయితే వచ్చింది. అలాగే రెండు వైపులో కూడా కంచి బార్డర్ అయితే వస్తుంది. పైన పైన సైడ్ చిన్న కంచి బార్డర్ వస్తుంది. అలాగే రెండు వైపులో కూడా మీకు బార్డర్ అయితే వస్తాయి. గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్లో మళ్ళీ బుట్టలు అయితే వస్తాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి. ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ అండి మంగళగిరి పట్టు సారీస్ అనేది కూడా. ఇవన్నీ ట్రెండింగ్ ఐటమ్. పళ్ళు వచ్చి మీకు ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. సేమ్ పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సేమ్ పళ్ళు సారీ కలరే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి సారీ లోపల సైడ్ చూసినా కూడా మీకు ఇలా వస్తుంది సారీ అంతా మీకు. ఈ మోడల్ వచ్చేసి మీకు ప్యూర్ మంగళగిరి కంచి బార్డర్ సారీ వచ్చి రిచ్ పళ్ళు వచ్చింది. ఈ ప్రైజ్ ఈ సారీ ప్రైస్ నాలుగు వేల ఎనిమిది వందలు అయితే సేల్ చేస్తున్నారండి. మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ మూడు వేల ఎనిమిది వందల రూపాయలండి. మూడు వేల ఎనిమిది వందలు కొరియర్ చార్జ్ సెపరేట్గా ఉంటుందండి. సారీ ప్రైస్ ఓన్లీ మూడు వేల ఎనిమిది వందల రూపాయలండి. ప్యూర్ మంగళగిరి కంచి బార్డర్ సారీస్ అండి. లైట్ వెయిట్, సారీ వెయిట్ వచ్చి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వస్తుందండి. ఇది ఓన్లీ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అండి సారీ వెయిట్. పళ్ళు అండి, ఇది సారీ అండి. బ్లౌజ్ అయితే చూపించలేదు, సేమ్ ఇంకా పళ్ళు సారీ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుంది. ఇది సారీ అంతా మీకు ఇలా మీనాకరి బుట్టలు కూడా వచ్చాయి. ఇందులోనే పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. సారీ లోపల చూసినా కూడా మీకు ఇలా వస్తుంది. గ్యాప్ బార్డర్లో మళ్ళీ బుట్టలు అయితే వచ్చాయండి. ఇవి హ్యాండ్ బుట్టీస్ అండి, హ్యాండ్ వీవింగ్ సారీస్. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి పట్టు హ్యాండ్ వీవింగ్ సారీస్ అండి. ఇవి ప్యూర్ మంగళగిరి పట్టు హ్యాండ్ వీవింగ్ సారీస్ అండి. సారీ ప్రైస్ మూడు వేల ఎనిమిది వందల రూపాయలండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది పళ్ళు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది సారీ కంప్లీట్గా ఆల్ ఓవర్ బుటీలు అండి ఇవి. రెండు వైపులా కంచి బార్డర్ వచ్చి మీకు గ్యాప్ బార్డర్ అయితే వచ్చిందండి. గ్యాప్ బార్డర్లో మళ్ళీ బుట్టలు అయితే వచ్చాయండి. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. వీటిలో మిక్స్ అయితే కాదండి, మిక్స్ అయితే చాలా ఉంటాయి, మిక్స్ క్వాలిటీ కాదు. అలాగే చెప్పేసి మీకు పవర్ లూమ్ సారీస్ అయితే కాదండి. Pure handloom sarees ninety nine percent కూడా మన దగ్గర ఓన్లీ హ్యాండ్లూమ్ సారీసే ఎక్కువ ఐటమ్ అయితే ఉంటాయి. ఉన్న వన్ పర్సెంట్ పవర్ లూమ్స్ అయితే మరి పవర్ లూమ్ అంటే ఓన్లీ ఫ్యాన్సీ సారీస్ అండి. ఫ్యాన్సీ సారీస్ ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ కూడా మన దగ్గర ఓన్లీ పట్టు చీరలే అమ్ముతుంది. పట్టు చీరలు అలాగే హ్యాండ్లూమ్ సారీసే ఉంటాయండి. మామూలు చీరలు అయితే ఉండవు అసలు. ఫోన్కి రావట్లేదు ఇది. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవన్నీ. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ ఈరోజు మొత్తం కలెక్షన్ అంతా కూడా ఓన్లీ మంగళగిరి పట్టు సారీస్ అయితే చూపించడం జరుగుతుంది. లైట్ వెయిట్ వస్తాయండి, చాలా కంఫర్ట్గా ఉంటాయి. మా ఉప్పాడ వీవింగ్ వేవర్స్ తయారు చేసిన సారీస్ అండి. ఉప్పాడ చీర ఎంత లైట్ వెయిట్ ఉంటుందో ఈ సారీ కూడా అంతే లైట్ వెయిట్ వస్తుంది. అసలు వెయిట్ ఉండదు, ఎందుకంటే మా ఉప్పాడలో తయారు చేసిన సారీ ఏదైనా కూడా లైట్ వెయిట్ వస్తుంది. నెక్స్ట్ సారీ అండి, పళ్ళు అండి. ఇది సేమ్ సారీ, సారీ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. విత్ హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వచ్చిందండి. ఇది సారీ అంతా ఎలా వస్తుందండి. సిల్వర్ కంచి బార్డర్ అయితే వచ్చింది. సిల్వర్ బుటాలు, సిల్వర్ బుటాల్లో మీనాకరీ డిజైన్ అయితే వచ్చిందండి. మూడు వేల ఎనిమిది వందల రూపాయలకైతే ఇవ్వడం జరుగుతుంది సారీ. సారీ ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Saree price only three thousand eight hundred rupees అండి. ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి, కొరియర్ అయితే సెపరేట్గా ఉంటుందండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సిఓడి ఆప్షన్ కూడా మన దగ్గర లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ బ్యాంక్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ చేయాలండి. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి. ఈరోజు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా ఓన్లీ మంగళగిరి పట్టు సారీస్. పళ్ళు అండి ఇది. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది లోపల సైడ్ చూసినా కూడా మీకు ఇలా వస్తుంది. ఇది కంచి బార్డర్ వస్తుంది సిల్వర్ బార్డర్తో. సారీ అంతా సిల్వర్ బార్డర్లో విత్ మీనాకరీ డిజైన్ కూడా వస్తుందండి. మూడు వేల ఎనిమిది వందల రూపాయలండి. కొరియర్ అయితే సెపరేట్గా ఉంటుంది, ఇంక్లూడింగ్ కొరియర్ కాదు కొరియర్ కాదండి. సారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight. Next colour పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా సారీ పళ్ళు విత్ సారీ. ఇదిగో సారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి. Three thousand eight hundred rupees అండి సారీ ప్రైస్. ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా ఈరోజు చూపిస్తున్న కలెక్షన్ హ్యాండ్లూమ్ సారీస్ అండి. నెక్స్ట్ కలర్ అండి, పళ్ళు అండి ఇది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ అయితే వచ్చింది, విత్ హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చిందండి, కంచి బార్డరు. మంగళగిరి అనేటప్పటికీ మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా సిల్వర్ కంచి బార్డర్లే వస్తాయండి, సిల్వర్ బార్డర్లే వస్తాయి, సిల్వర్ బుడలు అయితే వస్తాయండి మంగళగిరి అనేటప్పటికి. ఇది blouse. Sari price three thousand eight hundred rupees అండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి మోడళ్ళు, కొత్త కొత్త మోడల్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. మంచి ఆఫర్స్ అయితే ఇస్తూనే ఉంటామండి, ఎవరు మిస్ అవ్వద్దు. అది వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ కూడా కొట్టండి. ఇది పళ్ళు అండి, ఇది ఇది బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా విత్ కంచి బార్డర్ అయితే వస్తుంది. Sari price three thousand eight hundred rupees అండి. ఈ మోడల్ ప్రైస్ వచ్చేసి three thousand eight hundred rupees అండి. సారీ వెయిట్ వచ్చి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుందండి. అసలు లైట్ వెయిట్ వస్తుంది, వెయిట్ అయితే ఉండదండి, హ్యాండ్లూమ్ సారీస్ కాబట్టి. ఇందులో పవర్లూము హాఫ్ మిక్స్ కూడా ఉంటాయండి. అవి అయితే మీకు రేటు తక్కువ ఉంటాయి, వెయిట్ ఎక్కువ వస్తాయండి. నెక్స్ట్ నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ సేమ్ సారీ కలర్ వస్తుంది బ్లౌజు. సారీ అంతా ఇలా వస్తుంది ఇది మొత్తం సారీ. మంగళగిరి పట్టు సారీ అండి. నాలుగు వేల ఐదు వందల రూపాయల sari, only three thousand five hundred రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సారీ ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్ షేర్ చేయండి. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు సారీస్, లైట్ వెయిట్ అయితే వస్తుందండి. ఇది ఇది ఉప్పాడలో నేసినా కూడా మోడల్ మంగళగిరిది కాబట్టి ఇంకా మంగళగిరి పేరు వాడు వాడుకోవడం అండి. సేమ్ మంగళగిరి మోడలే వస్తుంది. మంగళగిరి వెళ్ళినప్పటికీ మీకు ఇలా స్ట్రైప్స్ చిన్న చిన్న గ్యాప్ కింద వస్తుంది వీవింగ్ అంతా కూడా. ఇది కంచి బార్డర్ అండి, కంచి బార్డర్ అయితే వస్తుంది. ఇది సారీ ప్రైస్ వచ్చేసి మీకు మూడు వేల ఐదు వందల రూపాయలు అండి సారీ ప్రైస్.
వీటిలో పెట్టి సారీ ఎంత మీకు ఎలా, ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది సారీ అంతా ప్యూర్ మంగళగిరి పట్టు సారీ అండి, విత్ కంచి బార్డర్ అయితే వస్తుంది. సారీ అంతా బుడలు వస్తాయండి. సేమ్ సారీ కలర్ బ్లౌజ్ వచ్చి ప్లైన్ వస్తుంది. సారీ ప్రైస్ మూడు వేల ఐదు వందల రూపాయలు అండి, మూడు వేల ఐదు వందల రూపాయలు. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి. ఈరోజు చూస్తున్న కలెక్షన్ ఓన్లీ మంగళగిరి పట్టు సారీస్ అండి. మీకు ఏదైనా మోడల్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేస్తే కూడా మీకు మోడల్లో కలర్స్ అయితే నెక్స్ట్ వీడియో కూడా చేసి చేసి చేస్తానండి. మన దగ్గర మంగళగిరి ఉంటాయి, కంచి పట్టు సారీస్ ఉంటాయి, ప్యూర్ కంచి ఉంటాయండి. అలాగే డిజైనర్ సారీస్ ఉంటాయి, ఉప్పాడ పట్టు ఉంటుందండి. ఉప్పాడ పట్టు ఆల్మోస్ట్ అన్నీ కూడా నా దగ్గర ఉన్న మోడల్స్, కొత్త మోడల్స్ వచ్చినవన్నీ కూడా వీడియో చేస్తున్నానండి. అలాగే కొన్ని కొన్ని మోడల్స్ కూడా ఉంటాయి, వీడియో చేయని మోడల్స్ కూడా ఉన్నాయండి. మీకు ఏదైనా ఏదైనా వాంటింగ్ ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే అవన్నీ కూడా ఫొటోస్ అయితే పెట్టడం జరుగుతుంది. అలాగే మీ ఎవరికైనా కూడా కావాలనుకుంటే కస్టమర్స్ ఎక్కువ పడితే ఆ మోడల్స్ కూడా డిజైనర్ సారీస్ కూడా ఉంటాయండి, అవి కూడా వీడియో చేస్తాను. డిజైనర్ సారీస్ అన్ని లోపలికి మన దగ్గర ఎన్ని కూడా కొద్దిగా కాస్ట్లీలో ఉంటాయండి, ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ ఉంటాయి. Eight thousand, nine thousand, ten thousand ఆ రేంజ్లో మ్యారేజ్ బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటాయండి. ఈరోజు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి. సారీ ప్రైస్ మూడు వేల ఐదు వందల రూపాయలండి. నెక్స్ట్ కలర్ అండి, చిన్న బార్డర్ వచ్చింది, medium size big border Kanchi border వచ్చిందండి. దాని మీద ఇది కొంచెం చిన్న బార్డర్. మొత్తం ఈరోజు మూడు బార్డర్స్ అయితే వచ్చాయండి మీకు చూపిస్తున్న వీడియోలో. ఈరోజు చూస్తున్న వీడియోలో టూ ఇంచెస్ బార్డర్ ఒకటే వచ్చిందండి. అలాగే ఫోర్ ఇంచెస్ బార్డర్ వచ్చి వచ్చింది. నెక్స్ట్ సిక్స్ ఇంచెస్ బార్డర్, మూడు బార్డర్స్ అయితే వచ్చాయండి. అంటే మీరు చాలామంది అడుగుతున్నారు పెద్ద బార్డర్ వద్దండి, చిన్న బార్డర్ కావాలి, చిన్న బార్డర్ కావాలని చెప్పి మీడియం బార్డర్ కావాలి, మూడు బార్డర్లో కూడా వచ్చాయి ఈరోజు మంగళగిరి పట్టు చీరస్ అండి, పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్. శారీ ప్రైస్ మూడు వేల ఐదు వందల రూపాయలండి. మీరు డైరెక్ట్ మంగళగిరి వెళ్ళి కొనుక్కున్నా కూడా ఈ ప్రైజెస్కి అయితే మీకు ఎక్కడ ఎవరండి ఇవ్వలేరు కూడా. ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ ఇవి. వేవర్ అంటూ ఉన్న ఉంటే కనుక ఏ శారీ అయినా చేయగలండి. ఒక వేవర్ హ్యాండ్ వేవింగ్ చేసేవాడు ఎవరైనా ఉంటే కనుక మేము ఏ మోడల్ చూపించినా కూడా ఆ వీవింగ్ శారీస్ అయితే చేయగలరండి మా వాళ్ళు. నెక్స్ట్ అండి, శారీ అంతా ఇలా వస్తుంది. మొత్తం అంతా సిల్వర్ బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చి మీకు కంచి బార్డర్ అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చి ఇలా వచ్చింది. పళ్ళు colour same, sari colour same, running blouse అయితే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ మోడల్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ మూడు వేల ఐదు వందల రూపాయలండి. Three thousand five hundred rupees అండి శారీ ప్రైస్. కొరియర్ అయితే సెపరేట్గా ఉంటుంది, ఇంక్లూడింగ్ కొరియర్ అయితే కాదండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి. ప్యూర్ మంగళగిరి పట్టు సారీస్, లైట్ వెయిట్ వస్తుంది. సారీ వెయిట్ ఏ సారీ తీసుకున్నా కూడా పెద్ద బార్డర్ తీసుకోండి, చిన్న బార్డర్ తీసుకోండి, అంతకన్నా చిన్న బార్డర్ తీసుకోండి, ఏ సారీ తీసుకున్నా త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా ఎక్కువ రాదండి వెయిట్. మూడు వందల యాభై గ్రాములు వస్తుంది వస్తుంది సారీ వెయిట్ వచ్చి. నెక్స్ట్ కలర్ అండి, పళ్ళు అండి. ఇది సారీ అంతలా వస్తుంది. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అండి సారీ వెయిట్ వచ్చేసి. Sari price only three thousand five hundred rupees అండి. ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ చూపిస్తున్నానండి ఈరోజు కలెక్షన్. ఓన్లీ ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అండి. పళ్ళు అండి ఇది. సారీ అంతా వస్తుంది. సారీ అండి, సారీ మొత్తం అంతా వస్తుంది. Three thousand five hundred rupees అండి sari price, three thousand five hundred. Next colour అండి ఈ వీడియోలో ఇంకా లాస్ట్ కలరు, ఇదే లాస్ట్ శారీ. ఈ శారీ చూపించి వీడియో అయితే క్లోజ్ చేస్తున్నానండి. ఇదిగో పళ్ళు అండి ఇది. శారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఈరోజు చూసిన కలెక్షన్ అంతా కూడా ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అండి. అలాగే రేపు కొత్త కలెక్షన్ అయితే వస్తుంది మగ్గాల మీద నుంచి. ప్యూర్ ఉప్పాడ పట్టులో కొత్త మోడల్స్ అయితే వస్తున్నాయండి. రేపు మార్నింగ్ కలెక్షన్ అయితే మొత్తం అన్ని మగ్గాల నుంచి అయితే వస్తాయి. రాగానే రేపు ఈవినింగ్ వీడియో తీసి అప్లోడ్ అయితే చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటే కనుక ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తున్నాను. Thank you, thank you so much.